ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ లలితా పరమేశ్వరుని అయితే వేడుకుందాము. అయితే ప్రతి శుక్రవారము మేము లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటాం కదా, మీకు అందరికీ తెలిసిందే. మన ఛానల్లో ఆ వీడియోస్ అన్నీ ఉంటాయి. అలాగే దానిలో భాగంగానే ఈ శుక్రవారం నాడు లలితా సహస్రనామ పారాయణము. అయితే లలితా సహస్రనామ పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణము, ఖడ్గమాల పారాయణము, ఇంకా దేవీ దేవతల పారాయణాలు ఆ సందర్భానికి తగినట్టుగా బ్యాచ్ అందరము కలిసి అయితే చదువుకుంటాము. దానిలో భాగంగా ఈ శుక్రవారం అయితే లలిత చాలీసా అలాగే హనుమాన్ చాలీసా కూడా చదవడం అయితే జరిగింది. అవన్నీ అయిన తరువాత అమ్మవారికి హారతి కూడా. అయితే మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే అమ్మవారికి ఫస్ట్ వినాయక పూజ తరువాత షోడశోపచార పూజ అన్నీ చేశాక వస్త్రాలు అన్నీ అమ్మవారికి సమర్పించి, అలాగే అష్టోత్తరాలన్నీ చదివి పువ్వులతో అమ్మవారికి పూజలన్నీ చేశాక పారాయణాలు మొదలు పెట్టడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మనమందరము సులువుగా చేసుకునే పూజలు, అలాగే ఏ పూజలో సీజన్లో ఆ పూజలు మనం చేసుకుంటాం కదా, అవి నేను చేసుకున్న పూజలు అయితే మన ఛానల్లో ఉంటాయి. అలాగే మన ఛానల్లో హారతి పాటలు, సహస్రనామాలు అన్నీ, సౌందర్యలహరి అన్నీ ఉంటాయి. మీకు వీలుంటే ఒకసారి మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూస్తే మీకు అన్నీ ఉంటాయి. మనందరికీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆధారం హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం.
ఇప్పుడైతే వీడియో చివరి వరకు చూడండి.
పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా వాహినారూఢునిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి పాద్రమ మార్గను తట్టుకొని కోరసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూపధరి సీతని భావ వికట రూపధరి లంకట రావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరసి పురలాయే రఘుపతి చిహ్నే బహుత బడాయి सहस वदन तुमरो यस गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनि।
పారాయణాలన్నీ అయిన తర్వాత అమ్మవారికి అయితే సామూహికంగా హారతి. లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి, లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి. కళ్యాణి కౌమారి కాత్యాయని అంబ, కళ్యాణి కౌమారి కాత్యాయని అంబ, కాళి గౌరీ గొనవే కర్పూరహారతి. లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి. దీనుల పాలిట దిక్కు నీవేనమ్మా, దీనుల పాలిట దిక్కు నీవేనమ్మా, దయజూపి మమ్మేలు దాక్షాయణీ దేవి. లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి. మల్లెలు మొల్లలు మంచి సంపెంగలు మందారముల తోడా మనసార పూజింతు లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి. శంకరి శాంభవి దైత్య సంహారిణి త్రిపుర సుందరి గొనవే వసంతాల హారతి. లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి. Thank you for watching.